కోటప్పకొండ దట్టమైన మేఘాలతో చాలా రమణీయంగా కనిపిస్తుంది. ఈ సుందరమైన దృశ్యాలు చూడటానికి చాలా బాగున్నాయి. కోటప్పకొండకు చేరుకోవటానికి ప్రధానంగా రెండు దారులు ఉన్నాయి. అవి చిలకలూరుపేట నుంచి మరియు నరసరావుపేట నుంచి కోటప్పకొండ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చును. మనం నరసరావుపేట నుంచి కోటప్పకొండ దివ్యక్షేత్రానికి వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మెట్ల మార్గం ద్వారానే మనం కోటప్పకొండ దివ్యక్షేత్రానికి కాలినడకన వెళ్ళవచ్చును. ఇది కోటప్పకొండకు చేరుకోవటానికి నడక మార్గం. ఇక్కడ నుంచి కొంత ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఇదిగో ఇదే ఘాట్ రోడ్ టోల్ గేట్. ఈ టోల్ గేట్ వద్ద టోల్ చెల్లించి మనం ఘాట్ రోడ్ ప్రయాణాన్ని సాగిద్దాం. ఇది కోటప్పకొండకు వెళ్ళే ఘాట్ రోడ్.
అది అభిషేకం చేస్తారు. ఇదంతా జనం కూర్చుంటారు. వ్యూ బాగుంటుంది. అది.
సాక్షాత్తు ఆ పరమశివుడు కొలువైనటువంటి కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి సన్నిధి. భక్తులందరూ ఈయన్ని చేదుకో కోటయ్య చేదుకో అని వేడుకుంటూ ఉంటారు. ఇది మహాశివరాత్రి నాడు కోటి ప్రభల వెలుతురుతో దేదీప్యమానంగా వెలుగుతుంది. ఇక్కడ శివరాత్రి పర్వదినం చాలా వైభవంగా, అంగరంగ వైభవంగా జరుగుతుంది.
కోటప్పకొండలో కొలువైనటువంటి శ్రీ త్రికోటేశ్వర స్వామివారు మూడు పర్వతముల మధ్యలో వెలసి ఉండటం వల్ల ఈ స్వామికి త్రికోటేశ్వరుడు అనే పేరు వచ్చింది అని భక్తులందరూ ఇక్కడ స్వామివారిని త్రికోటేశ్వర స్వామి అని పిలుచుకుంటూ ఉంటారు.
అరే ఫోటో తీద్దురా.
ఈ కొండను ఏ కోణం నుంచి చూసినా మూడు శిఖరాలుగా కనపడతాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, శివ ఈ మూడు రూపాలను రుద్ర రూపాలుగా ఇక్కడ భావిస్తూ ఉంటారు.
రా మందరా.
ఇది ప్రధాన ఆలయంలోకి వెళ్ళుటకు దారి. పైకి వెళ్తే శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి అంతరాలయం కనిపిస్తుంది. అంతరాలయం దగ్గర వీడియోలకు కానీ ఫోటోలకు కానీ అనుమతి లేదు. కోటప్పకొండ పైనుంచి చూస్తే ఈ సుందరమైన దృశ్యం ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ప్రారంభంలో గణపతి, తరువాత స్వామివారి వాహనమైనటువంటి నందీశ్వరుడు, ఆ తర్వాత ద్వారం నుంచి నడుచుకుంటూ కూడా స్వామివారి సన్నిధికి చేరుకోవచ్చు. అక్కడి నుంచి చూస్తే శివలింగ ఆకారంలో మనకి పెద్ద శివలింగం ఒకటి కనిపిస్తుంది. ఆ శివలింగానికి ఎదురుగా ప్రధాన ఆలయం ఉంటుంది. ఇది ప్రధాన ఆలయం, రాజగోపురము.